హాయ్ ఫ్రెండ్స్, నేను చిక్కడపల్లి పోయేటప్పుడు కొంచెం టైంపాస్ కాలేదు. అక్కడ లొకేషన్ తీసిన చూడండి ఎలా ఉందో. ఎంజీ బస్ స్టేషన్ పక్కన నిలబడి తీసిన చూడండి. చిక్కడపల్లి వెళ్తుంటే శ్రీ త్యాగరాజ గానసభకు అక్కడ సాంగ్స్ పాడనీకి వెళ్ళింటిమి. ఒక ఇరవై సంవత్సరాల కిందట ఏం లేకుండే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎట్లనో ఉండే. ఇప్పుడు ఎంత బాగుందో. కానీ ఈ రైల్వే స్టేషన్ చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. పైకి ఒక ట్రైన్, కిందికి ఒక ట్రైన్ పోతుంది. దీనికి నక్ష వేసిన వాడు ఎంత మేధ ఉండొచ్చో కానీ చాలా సూపర్ వేసినాడు. నాకు అందుకే ఆశ్చర్యం అనిపించింది. అందుకే టైంపాస్గా ఇది వీడియో తీస్తున్నా. చూడండి ఎంత బాగుంది ఈ స్టేషన్ అయితే, డిజైన్ బాగా అనిపించింది నాకు. మీకు నచ్చినట్టయితే ఈ లొకేషన్ ఒక్క లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉంది, బాగుందా ఏరియా? చూడండి బాగా ఈ మొత్తం తీసిన అన్నమాట. అప్పుడు ట్రైను రాలేదు. అయితే అటు చిక్కడపల్లిలో ఉండి ఈ లొకేషను తీసినండి. చూడండి, నాకైతే మంచిగా అనిపించింది. మరి మీకు బాగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఇష్టం. మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎలా ఉందో, నాకైతే మంచిగా అనిపించింది, అందుకే ఈ వీడియో తీస్తున్నా. కానీ మానవునికి ఇంత తెలివి ఉంటే దేవునికి ఇంకా ఎంత తెలివి ఉండొచ్చు, మనిషిని పుట్టించిన దేవునికి కదా. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ లొకేషన్, అందుకే ఈ వీడియో తీస్తున్నా. చూడండి బాగుందా, ఎట్లుంది ఈ స్టేషను, ఈ లొకేషను, ఎంజీ బస్ స్టేషన్ కదా, బాగుందా? బస్ స్టాప్ కూడా ఉంది అక్కడ. లాంగ్లో తీస్తున్న వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఏదో టైంపాస్ అనిపించింది నాకు, బాగా అనిపించింది లొకేషన్, అందుకే తీస్తున్నా. తీయొద్దు అనుకున్నా కానీ ఏదోగా మీకోసము తీస్తున్నా. చూడండి ఎలా ఉందో ఈ రైల్వే స్టేషన్ అయితే. నాకైతే బాగా ఆశ్చర్యం కలిగించింది, బాగా అనిపించింది. ట్రైన్ పైకి వెళ్ళిపోతుంది, కిందికి వెళ్ళిపోతుంది, డిజైన్ సూపర్ అనిపించింది నాకు. మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కామెంట్లు పెడతలేరు ఫ్రెండ్స్, కామెంట్లు పెట్టండి. ఎన్నో వీడియోలు తీస్తున్నా కానీ నాకు కామెంట్లు ఎవరు పెడతలేరు. మరి నా వీడియోలు ఎంతవరకు వచ్చినా కూడా ఎవరు చెప్తలేరు. మీకు నచ్చితే నేను ఎలాంటి వీడియోలు తీయాలో ఒకసారి కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన వీడియోలు తీస్తా. మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, కామెంట్ ద్వారా చెప్పండి, నేను అలాంటి వీడియోలు కూడా తీస్తా. కానీ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రైల్వే స్టేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏదో మళ్ళీ నాకైతే మీరు కామెంట్లు పెడితేనే నాకు సంతోషం అనిపిస్తుంది. తిట్టినా సరే కానీ మీరు ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. Gantaraja.